హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన బండి రైతు పొలాన్ని దున్నుకొని ఇంటికి పోయే సమయంలో మన బండి చాలా లోతుగా కుడి ప్రక్కకి పక్క పొలంలో దిగబడిపోవడం జరిగిందండి. ఎందుకంటే ఇక్కడ పక్క పొలంలో బావి గుంత అనేది ఉన్నదంటండి. అది మనకు తెలియకపోవడం వల్ల మనం అక్కడికి పోవడం వల్ల రైట్ సైడ్ అనేది పూర్తి కిందికి దిగబడిపోయిందండి. ఇటువంటివి జరిగినప్పుడు మనం రోటావేటర్కు బండికి తప్పించి టైర్ల కింద కట్టెలు పెట్టి లేపడం జరుగుతుందండి. అలా చేయడం చాలా ప్రమాదం అండి. ఎందుకంటే చాలా సమయంలో ట్రాక్టర్ అనేది వెనక్కి దిగబడిపోయి మనిషి ప్రాణాలు పోయే ప్రమాదం చాలా ఉన్నాయండి. దయచేసి ఒక గంట ఆలస్యమైనా కూడా పక్క ట్రాక్టర్ని పిలిపించుకొని మన ట్రాక్టర్ని లాక్కోవడం చాలా మంచిది. ఎందుకంటే ప్రాణం మళ్ళీ తిరిగి రాదు. మనల్ని నమ్ముకొని ఒక కుటుంబం ఉందండి, దాన్ని రోడ్డు పాలు కానివ్వకండి. ఎందుకంటే ఒక ప్రాణం పోయాక వాళ్ళ కుటుంబ పరిస్థితి ఎట్లుంటుందో మన అందరం చూసుంటాము. దయచేసి అట్లాంటి పనులు చేయకండి.